హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ ఆలూ బజ్జీ. ఈ ఆలూ బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్లోకి వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సో ఆలూ బజ్జీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో 2 కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా విస్కర్తో కానీ లేదా చేత్తో కానీ కలుపుకోవచ్చు. వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆలూ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఆలూ స్లైస్ తీసుకొని ఇలా పిండిలో డిప్ చేస్తూ బజ్జీలాగా వేసుకోవాలి. ఈ ఆలూ బజ్జీలు ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆలూ బజ్జీల్ని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆలూ బజ్జీలు ఇలా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని జలిగంటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం పోయిన తర్వాత ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. మిగతా పిండి మొత్తం ఇలా ఆలూ బజ్జీలాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి, వేడివేడిగా ఇంకా టేస్టీగా ఆలూ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.